హాయ్ హలో అందరికీ నమస్తే, అస్సలం వాలేకుమ్, welcome back to our channel. అందరు ఎట్లున్నారు ఫ్రెండ్స్? మంచిగా ఉన్నారా? మేమైతే మస్తు ఉన్నాం. మీరు అందరు కూడా మంచిగా ఉండాలని ఆ దేవుడిని అయితే కోరుకుంటున్నాము. సో మీ ముందుకైతే ఒక మంచి వ్లాగ్తో అయితే వచ్చేసాము. సో చూడండి, మా మదర్ అయితే హడావుడిగా అయితే సర్దుతున్నారు. సో మేమైతే ఇక్కడ మాకు దగ్గరలో జాన్పహాడ్ దర్గా అయితే ఉంది ఫ్రెండ్స్. మేమైతే ఇంతకు ముందు కూడా వెళ్ళే వాళ్ళము. సో ఈరోజు అయితే దర్గాకి అయితే వెళ్తున్నాము. సో అక్కడనే వండుకొని తిని వస్తాము. సో అదైతే మీకు చూపించాలని బ్లాగ్ అయితే తీస్తున్నాను, చూడండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, వీళ్ళందరూ అయితే కార్లో అయితే ఎక్కేస్తున్నాము. సో సామాన్ అయితే మొత్తం పెట్టేశారు. మా ఫాదర్ అయితే రెడీ అవుతున్నారు. సో అందరం అయితే కార్లో అయితే కూర్చున్నాం. సో బయలుదేరిపోతున్నాం. ఇక్కడ చూడండి మా బావగారు. అయిపోయిందా? రా, మళ్ళీ లేట్ అయిద్ది, వర్షం వస్తే మళ్ళీ ఇబ్బంది అయిద్ది మనకి. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మా మదర్ అయితే లాక్ అయితే వేసేస్తున్నారు. సో చూడండి, ఇవైతే తీసుకెళ్తున్నాం. నాటుకోడి ఒకటి 2.5 kgs ఉంది, ఒకటి బాయిలర్ కోడి. సో చూడండి ఫ్రెండ్స్, మా ఫాదర్ అయితే కోళ్ళు అయితే తీసుకొని వెళ్తున్నారు. సో అయితే ముందలైతే వేసుకుంటాము. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మా అక్క ఇంకా మా మదర్ అయితే సరుకులు అయితే తీసుకుంటున్నారు అక్కడ వండుకోవడానికి. బియ్యము, పసుపు, ఉప్పు, కారం అవి. సో నేనైతే ఇంకో కోడి కూడా తీసుకున్నాను ఫ్రెండ్స్, చూడండి. అయిపోయిందా?
అయిపోతుంది, అయిపోయింది.
కూరగాయలు తీసుకోవాలి ఇంకా.
ఒక 10 రూపాయలు.
ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, వెజిటేబుల్స్ కూడా తీసుకుంటున్నారు. ఇక్కడైతే చూడండి, మా మదర్ అయితే కొత్తిమీర, పుదీనా, టమాటా, పచ్చిమిర్చి, ఆనియన్స్ తీసుకున్నారు. దాల్చా కోసము సొరకాయ కూడా తీసుకుంటున్నారు. సో చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే వెజిటేబుల్స్ తీసుకున్నారు మా మదర్. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మిల్క్ సెంటర్కి అయితే వచ్చినాం పెరుగు తీసుకోవడానికి. పెరుగు దేనికి? ఆయన కొంచెం కారం అది ఉంటే తినరని పెరుగు అడిగితే మళ్ళీ ఇబ్బంది అయిద్దని ఇక్కడే పెరుగు తీసుకోవడానికి వచ్చాము. సో పెరుగు అయితే తీసుకుంటున్నారు మా మదర్ హాఫ్ కేజీ. ఇంకా సరుకులు తీసుకున్న మొత్తం అయితే అయిపోయింది, వెళ్ళిపోదాం.
అప్పుడు పెరిగి మా 10 రూపాయలు.
పెరుగు చూడండి ఎంత మంచిగా ఉందో, కుండ పెరుగు. సో చూడండి ఫ్రెండ్స్, సరుకులు మొత్తం అయితే తీసేసుకున్నాము. ఇప్పుడు కార్ దగ్గరికి అయితే వెళ్ళిపోతున్నాము. ఇక్కడ నుంచి మనకు ఒక 30 నుంచి 40 మినిట్స్, అంత లాంగ్ అయితే ఏమి ఉండదు. మా అక్క అయితే ఆల్రెడీ వెళ్ళి కూర్చుంది కార్లో.
ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మా అక్క వాళ్ళు అయితే కాఫీ తాగడానికి అయితే దిగారు. సో మద్రాస్ కేఫ్ కాఫీ అంట. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మా అక్కకైతే ఆకలేస్తుందంట, ఎగ్ పఫ్స్ కావాలంట. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, కాఫీ అయితే తీసుకున్నాం. సో చూడండి ఫ్రెండ్స్, మా అక్క అయితే కార్ దగ్గర కాఫీ అయితే తీసుకెళ్తుంది. So Madras cafe coffee. So మా మదర్ అయితే చూడండి thank you అంట. సో చూడండి ఫ్రెండ్స్, ప్లేస్ అయితే చాలా బాగుంది. ఈవినింగ్ టైం అయితే ఇంకా అంటే ఇంకా బాగుంటుంది. సో చూడండి ఫ్రెండ్స్, నేనైతే తాగేస్తున్నా కాఫీ అయితే తాగేసాను ఫ్రెండ్స్. ఇక్కడైతే చూడండి ఎగ్ పఫ్ అయితే తీసుకొని తింటున్నాను. ఇక్కడ చూడండి మా అల్లుడు ఐస్ క్రీమ్ నోరు చూడండి మొత్తం పూసుకున్నాడు. పఫ్ అయితే చాలా అంటే చాలా బాగుంది. మా అక్క అయితే తింటుండే సగం తిన్నాను, బాగుందంటే ఇంకొకటి తీసుకున్నాను. టీ అయితే తాగేసాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే బయలుదేరిపోతున్నాము.
టీయా కాఫీ కాఫీ తాగాము.
నేనైతే కాఫీ తాగాము.
మా పిల్లలకు ఫుడ్ ఉండాలి. మా పాపకైతే
ఈరోజు అయితే ఎగ్ పఫ్ తిన్నా,
ఎగ్ పఫ్ తినరా?
మంచిగా ఉండే. మళ్ళీ ఒకటి తీసుకొని తిన్నాం. ఇక్కడి నుంచి అయితే బయలుదేరుతున్నాం ఫ్రెండ్స్. దర్గాకి అయితే వచ్చేసాము. ఇప్పుడే ఇక్కడైతే దిగిపోయాము. సో ఇక్కడైతే ఈ సత్రం అయితే తీసుకున్నాం. మా పెద్దమ్మ చూడండి.
వేసుకుంటూ తిరుగుతుందా దర్గా.
సో సామాన్ మొత్తం అయితే దింపేసుకుంటున్నాం. మా నాన్న వాళ్ళు అయితే కోళ్ళు అయితే కట్ చేయించడానికి అయితే వెళ్తున్నారు చూడండి. ఇక్కడైతే సామాన్ మొత్తం దింపేశారు. మా మదర్ అయితే పొయ్యి పెడుతుంది ఇక్కడ. టైం అయితే అప్పుడే 1 అవుతుంది. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే గూడ్స్ ట్రైన్ అయితే వెళ్తుంది, బొగ్గ అనుకుంటా. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మొత్తం అయితే సత్రం లాగా ఉంటుంది. మనము ప్లేస్కి అయితే రెంట్ ఇచ్చి ఉండాలి. సో కట్టెలకి అన్నిటికీ ఇక్కడైతే డబ్బులు ఇచ్చి తీసుకోవాలి. సో 400 అన్నారు సత్రంకి, 250 ఇస్తారని మా డాడీ అయితే ఫైనల్ చేశారు. సో మనకి వాష్రూమ్స్ కూడా ఉంటాయి, స్నానం ఏమైనా చేయాలన్నా. మనకి ఈ రోజు అయితే పబ్లిక్ లేదు, కానీ ఫ్రైడే రోజు అయితే పబ్లిక్ ఎక్కువ ఉంటారు. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, వెజిటేబుల్స్ అయితే కట్ చేసుకుంటున్నారు మా పెద్దమ్మ ఇంకా మా అమ్మ అయితే. కొత్తిమీర, పుదీనా, కరివేపాకు, సొరకాయ దాల్చ కోసం తీసుకొచ్చారు. ఫస్ట్ అయితే ఆనియన్స్ కట్ చేసుకుంటున్నారు. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మా చిన్నమ్మ కూడా ఆనియన్స్ కోస్తున్నారు. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ కట్టెల కోసం అయితే చెప్తే కట్టెలు అయితే తీసుకొస్తున్నారు. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ముగ్గురు కోడలు ఎట్లా కూర్చున్నారు.
ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, వీళ్ళైతే వెజిటేబుల్స్ మొత్తం అయితే కట్ చేసుకున్నారు. మినరల్ వాటర్ అయితే చెప్పారు. సో వాటర్ వస్తే కుకింగ్ అయితే స్టార్ట్ చేస్తారు. సో వాటర్ కోసం వెయిట్ చేస్తున్నారు. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, పొయ్యి అయితే వెలిగిస్తున్నారు. కోడి అయితే కట్ చేశారు కదా, దాన్ని కాల్చడానికి పొయ్యి వెలిగిస్తున్నారు. ఒక్క పొయ్యి వెలిగేయడానికి నలుగురు ఉన్నారు చూడండి ఇక్కడ. పొయ్యి అయితే వెలిగిపోయింది ఫ్రెండ్స్,
ఒక్క పుల్లతో వెలిగించింది మా పాప.
ఒక్క పుల్లతోటి.
పొయ్యి అయితే వెలిగిపోయింది ఫ్రెండ్స్. కట్టెలు అయితే పెడుతున్నారు. అయితే చూడండి ఫ్రెండ్స్, దాల్చ కోసం అయితే పప్పు అయితే పెట్టేశారు. వాటర్ అయినా అయితే రాకుండే, సో పక్కన ఉన్న వాళ్ళకి బండి ఏమని అడిగితే వాళ్ళ దగ్గర వాటర్ ఉన్నాయని ఒక can water అయితే ఇచ్చారు. సో ఆ వాటర్తో పప్పు ఉడకబెట్టేశారు. ఇంకా రైస్ కూడా పెట్టేస్తారంట. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మా అక్క అయితే బియ్యం అయితే కడుగుతుంది. సో ఇక్కడ ఈ వాటర్తో అయితే బియ్యం కడిగేసుకొని మినరల్ వాటర్ వేసుకొని కుక్ అయితే చేసేసుకుంటారు. చూడండి ఇక్కడ అన్ని సత్రాలే ఉంటాయి మొత్తము. ఫ్రైడే రోజు అయితే మనకి ప్లేస్ కూడా దొరకదు అసలు. మొత్తం లైన్గా అయితే ఉన్నాయి చూడండి. మనకి ఇటు పక్కన కూడా ఉంటాయి. సో ట్యాంక్ ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, వాటర్ ఆయన అయితే వచ్చేసారు. 2 క్యాన్స్ వాటర్ అయితే తీసుకున్నాము. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, కోడిని అయితే కాలుస్తున్నారు. సో మంచిగా కాల్చుకొని క్లీన్ చేసుకొని ఆ తర్వాత అయితే చికెన్ కొట్టుకుంటాం.
దీని మీద కలుస్తావు మరి.
ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, కోడి అయితే క్లీన్ చేస్తున్నారు చికెన్.
నీకు కాదు.
సో ఇక్కడ ఈ చికెన్ కూడా క్లీన్ చేసి పెట్టేశారు. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, రైస్ కూడా పెట్టేశారు. ఇక్కడైతే పప్పు ఉడుకుతుంది. చూడండి మా మదర్ పరిస్థితి చిట చట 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 ఉంది.
కాలిపోతుంది పులుసు ఎండల కూర్చొని. ఏం చెప్తావా?
కట్టెలు పెడుతుండు చూడు మా మనోడు మంచిగా.
చూడండి ఫ్రెండ్స్, ఈయన నేను చేస్తాను ఏం చేస్తాను కట్టెలు పెడుతుండు.
కట్టెలు పెడుతుండు మా మనోడు, అన్నం అంటుండు.
ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, చికెన్ కూడా కొట్టేస్తున్నారు. బాయిలర్ చికెన్ అయితే అయిపోయింది. ఇప్పుడు నాటుకోడి చికెన్ అయితే కట్ చేస్తున్నారు. ఇప్పుడు కర్రీ అయితే చేసుకుంటారు.
మాది జర పిండి.
చూడండి ఫ్రెండ్స్, చికెన్ అయితే క్లీన్ చేస్తున్నారు వీళ్ళు ముగ్గురు.
देखिए
చూడండి ఫ్రెండ్స్, చికెన్ కర్రీ అయితే చేస్తున్నారు.
मिर्ची जलता తల్లి ఎలా పకడ मैं रखा पकड़
టైం అయితే 3 అవుతుంది. ఇంకా వండడంలోనే ఉన్నారు ఇల్లు. ఎప్పుడు వండాలో ఎప్పుడు తినాలో ఏందో కానీ.
ఎప్పుడు తినాలనో మేము, ఎప్పుడు పోవాలనో ఇంటికి.
बसो बसो.
ఆ,
చూడండి ఫ్రెండ్స్, చికెన్ కర్రీ అయితే అయిపోయింది. ఇప్పుడు నాటుకోడి అయితే వండుతున్నారు.
ఎవరు ఈమె? ఎవరు అది చెప్పు.
చిన్నమ్మ, మా చిన్నమ్మ, ఇగో పెద్దమ్మ, మా అమ్మ.
చిన్నమ్మ ఇట్లా చెప్పమ్మ అందరికి.
చిన్నమ్మ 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 అబ్బా.
ఇట్లా చెప్పు అందరికి. మంచిగా చూడండి ఫ్రెండ్స్.
ఇక్కడైతే దాల్చ కొంచెం కద్దు ఉడకలేదని టిఫిన్ అయితే స్టవ్ మీద పెట్టేశారు.
హల్దీ చేద్దాం పెట్టు.
తొందర తొందరగా చేసేస్తున్నారు, అందరికి ఆకలి అవుతుంది, ఇంకా ఎప్పుడెప్పుడు తినాలని ఉన్నారు.
ఉంది.
లేచి లెక్కాలి అల్లుడు ఎక్కి వేసి
బస్లే.
బా ముగ్గురు ముగ్గురు లా ఎట్టున్నారు చూడండి ఫ్రెండ్స్, ముగ్గురు అసలు.
నాకు మురిగి.
చూడండి ఫ్రెండ్స్, వీళ్ళైతే కార్లో అయితే ఏం చేస్తున్నారు. కార్లో ఏసీ కావాలని కార్ అయితే ఆన్ చేసుకుని పడుకున్నారు. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ వంటలు అన్నీ అయితే అయిపోయినాయి. ఇక్కడైతే ఫాతియా చేయించడానికి అయితే ఇవైతే తీసుకొని వెళ్తున్నారు. సో ఫస్ట్ అయితే ఫాతియా
नहीं बेटा, फातिहा जिला दरगाह कन जाके
చేయించి ఆ తర్వాత అయితే తింటాము. సో వండుకున్న వంటలన్నీ అయితే వేసుకుంటున్నారు.
मम्मी तुम्हारा चीता हो गया।
కర్రీ కూడా వేస్తున్నారు చూడండి. నెక్స్ట్ వచ్చేసి నాటుకోడి కూడా వేసుకుంటున్నారు చూడండి ఫ్రెండ్స్. అందరం అయితే దర్గాకి అయితే వెళ్ళిపోతున్నాం ఫ్రెండ్స్ ఫాతియా ఇప్పించుకోవడానికి. ఫాతియా ఇప్పించుకొని తినాలి, ఆకలి అయితే అవుతుంది. చూడండి ఫ్రెండ్స్, దర్గా దగ్గరికి అయితే వచ్చేసాము. దర్గా చూడండి ఫ్రెండ్స్. ఇక్కడైతే కొబ్బరికాయలు స్వీట్ అది తీసుకుంటున్నాం ఫ్రెండ్స్ ఫాతియాకి. కొబ్బరికాయలు, అగరబత్తి, ఫ్లవర్స్. సో చూడండి ఫ్రెండ్స్, కొబ్బరికాయలు అవి అయితే తీసుకున్నాము. సో ఫస్ట్ అయితే 3 రౌండ్లు అయితే బయట తిరగాలి. బయట తిరిగి లోపలికి వెళ్ళాలి. ఇక్కడ చూడండి పుట్ట, నాగుల మీర అంటారు. సో ఫస్ట్ అయితే మనం 3 రౌండ్లు అయితే తిరిగేద్దాం.
వాసన పట్టింది. ఉన్న చీర అంత అవసరమా తీయాలని.
సో ఇక్కడైతే 3 రౌండ్లు అయితే తిరిగేసాం ఫ్రెండ్స్. లోపలికి అయితే వెళ్తున్నాము. దర్గా లోపలికి అయితే వచ్చేసాం ఫ్రెండ్స్. దర్గా లోపలికి అయితే వెళ్ళిపోతున్నాం ఫ్రెండ్స్. దర్గా చూడండి ఫ్రెండ్స్, మొత్తం అయితే ఎట్లయిపోయాను. లోపలైతే ఫాతి అయితే ఇచ్చేసుకున్నాం ఫ్రెండ్స్. చూడండి, బయటకు వచ్చి కొబ్బరికాయ అయితే కొడుతున్నాము. ఇక్కడైతే మా అల్లుడు కొబ్బరికాయ కొడుతున్నాడు చూడండి ఫ్రెండ్స్. గట్ మారో, స్ట్రాంగ్ మారో. Yes yes. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, నాగుల మీర స్వామి అంటారు. సో పుట్ట అయితే ఇంతకుముందు అయితే చాలా పెద్దగా ఉండే. ఇక్కడ చూడండి, పిల్లలు పుట్టకుంటే వచ్చి ముడుపులు కడతారు. సో కడితే మంచిగా అవుతుందని అంటారు. సో ఇక్కడికైతే వచ్చేసాము. కొబ్బరికాయ కొట్టి పాలు ఇంకా గుడ్డ అయితే వేసేస్తాము. ఇక్కడ 3 రౌండ్స్ తిరిగేసి కొబ్బరికాయ కొట్టుకొని పాలు వేసేసి వెళ్ళిపోతాము.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే మొత్తం అయితే పూలు చల్లుతున్నాడు. నాగేంద్రుడు చాలా పెద్దగా ఉంటాడండి. నాగేంద్ర స్వామి చూడండి, చాలా అంటే చాలా పెద్దగా ఉంటుంది, చాలా మహిమ గలడండి. ఇక్కడ పాలు వేస్తున్నాడు చూడండి మా బాబు అయితే.
సో ఇక్కడ కూడా మొత్తం కొబ్బరికాయ కొట్టేసి ప్రేయర్ అయితే చేసేసుకుందాం ఫ్రెండ్స్, మొక్కుకున్నాము. సో ఇక్కడ నుంచి అయితే ఇప్పుడు వెళ్తాము. ఇక్కడైతే చూడండి కొబ్బరికాయ కొడుతున్నారు. మా మదర్ అయితే గంధం పూయించుకుంటున్నారు. చూడండి ఫ్రెండ్స్, దర్గా లోపలికి అయితే వెళ్ళినాము. కొబ్బరికాయ అయితే కొట్టుకొని ఫాతి అయితే ఇచ్చేసుకొని బయట నాగుల మీర స్వామి దగ్గర కూడా కొబ్బరికాయ అయితే కొట్టుకున్నాము. మొత్తం అయితే అయిపోయింది. ఆకలి అయితే దంచేస్తుంది. ఇప్పుడైతే వెళ్ళి తినేసేయాలి. సో దర్గా దగ్గరికి అయితే వెళ్ళి వచ్చేసాం ఫ్రెండ్స్. ఇక్కడైతే చూడండి మా మదర్ అయితే అందరికైతే వడ్డిస్తున్నారు. సో తినేస్తున్నాం. సో చూడండి ఫ్రెండ్స్, అందరం అయితే తినేస్తున్నాం. ఇక్కడ కూడా చూడండి. సో లంచ్ అయితే చేసేసాం ఫ్రెండ్స్. టైం అయితే 5:30 అవుతుంది. ఇప్పుడు మొత్తం అయితే చదువుకొని కార్లో అయితే పెట్టుకుంటాం. లేట్ అయిపోయింది. సో టైం అయితే 5:30 అవుతుంది ఫ్రెండ్స్. అందరం అయితే తినేసి కార్లో అయితే మొత్తం అయితే పెట్టేసుకున్నాం. ఇప్పుడైతే ఇక్కడి నుంచి అయితే బయలుదేరిపోతున్నాం. ఏమైంది పెద్దమ్మ, తిన్నావా?
తిన్నాం.
ఏం తిన్నావు?
కోడిని తిన్నా.
నాటుకోడి తిన్నా, సొరకాయ తిన్నా, మళ్ళా అదేంది బాయిలేరు అది తిన్నా, పలావ్ తిన్నా.
ఇంకేం తక్కువ అయిందా?
ఇంకేం తక్కువ కాలే, బిర్రుగా అయింది పొట్ట. ఇంటికి పోయినాక మళ్ళా తింటా. ఉన్నాయి ఇంకా రేపు ఉన్నాడు తింటా కద్దు.
అట్లా తయారైంది చూడు.
ఏమైంది?
నువ్వేం తిన్నావు చెప్పి.
అయిపోయింది ఫ్రెండ్స్, వచ్చినాం, మొత్తం అయితే వంటలు చేసుకున్నాం, పాతలు ఇప్పించినాం, తినేసినామండి. చాలా లేట్ అయింది చూడండి. అన్నీ అయితే మళ్ళీ సర్దుకున్నాం. చూడండి ఎండలకైతే ఎట్లయిపోయినాము. మా హస్బెండ్ చూడండి అటు చూస్తున్నారు. ఓకే ఫ్రెండ్స్,
కార్లో అయితే బయలుదేరుతున్నాం ఫ్రెండ్స్.
అమ్మ మా బర్రె చేరు కాడు మర్చిపోతాం. అవి పోయి దింపేస్తారంట మా
సప్పసాడతాం.
చప్పచాటుగా దింపేస్తే పోతావు.
ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, దర్గా నుంచి అయితే స్టార్ట్ అయిపోయాము. సో ఇక్కడైతే మా మదర్ ఇంకా మా అక్క అయితే మా అల్లుల కోసం అయితే బొమ్మలు అయితే తీసుకున్నారు చూడండి. లాస్ట్ టైం వచ్చినప్పుడు కూడా తీసుకోలేదు. సో అందుకే ఈసారి అయితే ఖచ్చితంగా తీసుకోవాలని మా అక్క అయితే తీసుకున్నారు. చూడండి ఫ్రెండ్స్, ఇంటికైతే స్టార్ట్ అయిపోయాము. సో మేము ఒక 30 నుంచి 40 మినిట్స్లో అయితే వెళ్ళిపోతాము, దగ్గరనే మాకు. సో కార్లో అయితే 30 మినిట్స్లో వెళ్ళిపోవచ్చు. వ్యూ అయితే చూడండి, చాలా అంటే చాలా బాగుంది కదా. ఈవినింగ్ అయిపోయింది. సో ఇక్కడైతే చూడండి మూసీ రివరు. సో మనకు వర్షాలు పడితే నీళ్ళు అయితే బ్రిడ్జ్ వరకు వస్తాయి. ఇప్పుడైతే ఇంకా వర్షాలు పడలేదు కాబట్టి వాటర్ అయితే తక్కువ ఉన్నాయి. సో చూడండి ఫ్రెండ్స్, రిటర్న్ అవుతుంటే మధ్యలో అయితే ఆవులు అయితే కనిపించినాయి చూడండి. అటు ఇటుగా ఒక 100 ఆవుల వరకు ఉన్నాయేమో, ఎక్కువనే ఉన్నాయి.
వందరా చాలా ఉన్నాయి.
స్పెషల్లీ అయితే దిగి అయితే వీడియో తీసుకుంటున్నా నేను. సో బయలుదేరిపోయాం ఫ్రెండ్స్. ఇక్కడైతే అన్నం అయితే బిర్రుగా తిన్నామని మధ్యలో అయితే థమ్స్అప్ అయితే తీసుకొని అందరం అయితే తాగేసాము. సో ఎప్పుడెప్పుడు ఇంటికి వెళ్ళాలని అనిపించింది. చాలా అంటే చాలా అలసిపోయాము. చూడండి ఇక్కడైతే గొర్రెలు.
ఓకే ఫ్రెండ్స్, ఇంటికైతే వచ్చేసామండి. అన్నం కూరలు అయితే పక్కన మా చెల్లి మా అక్క వాళ్ళు ఉన్నారండి, ఇక్కడ అత్తమ్మ వాళ్ళు ఉన్నారు, వాళ్ళకు కూడా ఇచ్చేసాం ఫ్రెండ్స్. ఎండలు అయితే బాగున్నాయండి. అసలు ఏదో పోయినాం చేసినా కానీ ఒక ముద్ద తినేసరికి మాకు సరిపోయింది ఫ్రెండ్స్.
లేట్ అయిపోయింది ఫ్రెండ్స్, 5 అయింది తినేసరికి. ఇప్పుడైతే మేము డిన్నర్ లేదు గిన్నర్ లేదు, స్నానం చేసుకొని పడుకోవాలి. ఇంకా
ఇంకా మా మనవాళ్ళు అయితే ఇద్దరు ఏసీలో వెళ్ళిపోయారు అప్పుడే, వాళ్ళు స్నానం చేసి ఫ్రెష్ అయిపోయి.
కొంచెం చాలా అంటే చాలా అలసిపోయాం ఫ్రెండ్స్, లేట్ అయింది.
నేను
అక్కడ కట్టెల పొయ్యి మీద వండేసరికి ఎండలు కొంచెం ఎండ ఈరోజు ఎక్కువనే ఉండే.
నాకు ఈ చీర మాత్రము
మా మదర్ అయితే వద్దంటే ఈ చీర వేసుకుంది ఫ్రెండ్స్.
ఇవాళ వద్దన్నాను ఫ్రెండ్స్, వేసుకున్నాను
మొత్తం జిలే జిల్లా జిట్ట పల్లె పాల పిట్ట అయింది.
అన్నట్టుగా అయిపోయింది నా పని మాత్రం స్మాష్. మా పిల్లలు అన్నారు ఏదో లేక ఏముంది ఉంటుంది అన్నట్టు చేసుకున్నాను. ఇక చూడండి, మొత్తం అయితే పులుసు అన్నట్టు కారిపోతుంది.
స్నానం చేసి అందరం అయితే స్నానం చేసుకుని మా అక్క అయితే టీ అయితే పెట్టేసింది, టీ అయితే తాగేస్తాము.
ఇక పడుకోవడం ఫ్రెండ్స్.
సో పద్మత్తమ్మ అయితే వచ్చేసారు, పని అయితే చేసుకొని వెళ్తారు.
ఆమెకు కూడా కొద్దిగా అన్నం అది తీసి పెట్టానండి, ఇచ్చేస్తాను ఆమెకు కూడా.
సో వ్లాగ్ అయితే ఇక్కడితో అయితే ఎండ్ చేస్తున్నాం ఫ్రెండ్స్. వ్లాగ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ ఉంటే మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాం. Bye friends.